అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఇక్కడ చూసుకోవచ్చు. The largest circulated Telugu daily అంట. ఈనాడు 50వ స్వర్ణోత్సవం జరుపుకుంటుందంటండి ఈనాడు పత్రిక. 5 decades of the trusted journalism. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న కథనంలాగా రాశారు. చెక్కు చెదరని సంకల్పం. వార్తాపత్రిక అంటే కేవలం సమాచారాన్ని అందించేది కాదు, జన జీవితాల్లోని చీకటి వెలుగులను తరచి చూసేది, ప్రజల కన్నెళ్లకు కారణమేమిటో ఆరా తీసేది, వాటిని ఆనంద బాష్పాలుగా మార్చేందుకు అవిశ్రాంతంగా పరిశ్రమించేది. అక్షరాలను ఆయుధాలుగా మలచి ప్రజా వ్యతిరేకుల పీచమణిచేది. అందుకే ప్రభుత్వం కావాలా వార్తాపత్రిక కావాలా అంటే తాను రెండో దాన్నే ఎంచుకుంటానన్నారు థామస్ జెఫర్సన్. ప్రజల పక్షాన నిలబడుతూ, ప్రజల కోసం ఎవరితోనైనా తలపడుతూ ప్రజా ప్రయోజనాలను పరిరక్షించే పత్రికను ప్రజానీకం తన గుండెల్లో పొదుపుకుంటుంది, సొంత బిడ్డలా సాదుకుంటుంది. తెలుగు జన హృదయంలో ఆ స్థానాన్ని ఈనాడు ఏనాడో సుస్థిరం చేసుకుంది. ఈ రకంగా ఒక కథనం అయితే ఎవరు CH Kiran managing director MD గారు రాశారండి. ఒక కథనం ఎండి గారి పేరుతో రావడం జరిగింది. నెక్స్ట్ మరొక వార్త అయితే, అభివృద్ధి మోత మోగాలి, ఏజెన్సీలో డోలీ మోతలు పోవాలి, ప్రజలకు విద్య, వైద్యం, రహదారులు, తాగునీరు అందించడమే ధ్యేయం. గిరిజన సమగ్రాభివృద్ధి చైతన్యం 2.0. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సభలో సీఎం చంద్రబాబు. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆదర్శంగా తీసుకోవాలి. స్కూల్లో టీచర్గా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదిగి దేశానికి అధ్యక్షురాలు కాగలిగిందంటే అది గిరిజనులు, ఆదివాసీలకు ఉండే ప్రతిభ. ఏకలవ్యుడు లాంటి గొప్ప వ్యక్తి గిరిజనుల్లో పుట్టడం గిరిజన స్ఫూర్తికి నిదర్శనం. నిన్న గిరిజన తండాలో పాల్గొన్నారంటండి, అది సంగతి. చిప్స్, సమోసాలు, పఫ్లు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్లు, కూల్ డ్రింకులు, ఎనర్జీ డ్రింకులు, ఐస్ క్రీంలు వంటి తినుబండారాల్లో వాడే రంగులు, ఇతర ప్రిజర్వేటివ్స్ వల్ల ఎక్కువ హాని జరుగుతుంది. ఇవి మంచి బ్యాక్టీరియాను కూడా చెడు బ్యాక్టీరియాగా మారుస్తాయి. 100 క్యాలరీల ఆహారం తిన్నా చెడు బ్యాక్టీరియా 200 క్యాలరీలుగా మారుస్తుంది. దీర్ఘాయుష్మాన్ భవలో ఐతరాజు రంగారావు అంట.
ఆరోగ్యకరమైన అలవాట్లు, జీవనశైలిలో మార్పులు అవసరం. ఆహారానికి ముందు స్వీట్ తినొద్దు. ఇంటి తిండికి జంక్ ఫుడ్కు బ్యాక్టీరియా వృద్ధిలో తేడా. పేగు సూక్ష్మక్రిములతో అనేక జబ్బులు. 4 గంటల గాఢ నిద్ర తప్పనిసరి. ఓకే, ఆరోగ్యం గురించి రాశారండి. కుస్తీలో కొసమెరుపు, అమన్కు కాంస్య పథకం. ఆరంభం ఉత్సాహభరితం, మధ్యలో తీవ్ర నిరాశ, ముగింపులో మెరుపులు. ఇది ప్యారిస్ ఒలింపిక్స్లో భారత పతక ప్రస్థానం. 5 రోజుల వ్యవధిలో 3 కాంస్యాలు సాధించాక వారం రోజుల పాటు పతకమే లేక నిరాశలో కూరుకుపోయిన అభిమానులకు చివరిలో ఉపశమనాన్ని ఇస్తున్నారు భారత క్రీడాకారులు. 2 రోజుల వ్యవధిలో భారత్ ఖాతాలో మూడో పతకం చేరింది. గురువారం నీరజ్ చోప్రా రజతం, హాకీ జట్టు కాంస్యం అందిస్తే తర్వాతి రోజు రెజ్లర్ అమన్ సెహ్రావత్ కంచు పతకం గెలిచాడు. సెమీస్లో ప్రత్యర్థి ముందు నిలవలేకపోయిన అమన్ కాంస్య పోరులో మాత్రం పట్టు వదలకుండా పోరాడి పతకం సొంతం చేసుకున్నారు. 2008 నుంచి ప్రతి ఒలింపిక్స్లో భారత్కు పతకం అందిస్తున్న రెజ్లింగ్ ఈసారి కూడా నిరాశపరచలేదు. పోటీల చివరి రోజైన శనివారం బరిలో ఉన్న యువ రెజ్లర్ రితికా హుడా కూడా పతకం సాధిస్తే ప్యారిస్ ఒలింపిక్స్కు భారత్ సంతృప్తికరంగా ముగించబోతున్నట్లే. ఇక్కడ రాజధాని సౌరభం పేరుతో మరొక వార్త రాశారు చూడండి. ఫోటో చూడండి ఎంత బాగుందో చూడండి. రోడ్ల కూడలు కానీ, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, ఆ పక్కన రాజధాని సౌరభం వెంకటేశుని వైభవం. ఇన్నాళ్ళు కంప చెట్లతో అడవిని తలపించిన అమరావతి కూటమి ప్రభుత్వం వచ్చాక కనుల విందు చేస్తుంది. పిచ్చి మొక్కలు కమ్మేసిన రోడ్లు నేడు విద్యులతల్లా మెరిసిపోతున్నాయి. 5 ఏళ్ల వనవాసం నుంచి బయటపడిన రాజధాని ఇప్పుడే రాజసం ఉట్టిపడేలా ముస్తాబవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం రాజధాని నిర్మాణంపై దృష్టి కేంద్రీకరించింది. అమరావతికే తలమానికమైన సీడ్ యాక్సిస్ రోడ్డుకు రెండు వైపులా పిచ్చి మొక్కలు తొలగించింది. డివైడర్ల మధ్య విద్యుత్ స్తంభాలకు రంగుల దీపాలు ఏర్పాటు చేసింది. జిగేల్మంటున్న రహదారి, ఆ పక్కనే ఆధ్యాత్మిక విరాజిల్లుతున్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చూస్తుంటే రెండు కళ్ళు చాలదన్నట్లు ఉంది కదూ. సూపర్ నిజంగానే. ఈనాడు స్వర్ణోత్సవ ప్రత్యేక కథనాలు లోపల పేజీల్లో అంటండి, అది కూడా చూద్దాం ఒకసారి. ఏనాడైనా ఈనాడుకు సాటి లేదు. ఎవరు? శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు చెప్తున్నాడు. తెలుగు జాతికి లభించిన ఆభరణం ఈనాడు. విలువలు, విశ్వసనీయతే ప్రాధాన్యం. తెలుగు ప్రజల జీవన విధానంలో భాగమైన అద్భుత ఆవిష్కరణ. జర్నలిజంపై రామోజీరావు వేసిన తిరుగులేని ముద్ర. ఈనాడు స్వర్ణోత్సవాల సందర్భంగా సీఎం చంద్రబాబు శుభాకాంక్షలు. మా ప్రభుత్వంలోని తప్పులను చూపించింది. కొన్ని లక్షల మందికి రోజువారీ దినచర్య ఈనాడు.
పఠనంతోనే ప్రారంభమవుతుంది. ఏ అంశం చర్చకు వచ్చినా ఈనాడులో వచ్చిందా అని అడుగుతారు. అది ఆ పత్రికకు ఉన్న విలువ, గౌరవం. ఉన్నది ఉన్నట్లు విలువ, గౌరవం ఉన్నది ఉన్నట్లు చెప్పడంలో ఆ పత్రిక ఎప్పుడూ నిక్కచ్చిగా పనిచేసింది. మా ప్రభుత్వంలోని తప్పుల్ని ఈనాడు రాస్తే వాటిని సరిదిద్దుకున్న సందర్భాలు అనేకం. 1984లో నాటి ప్రజాస్వామ్య ఉద్యమంలో ఈనాడు పోషించిన పాత్ర నాకెప్పటికీ గుర్తుంటుంది. విశ్వసనీయత ఉన్న ఒక పత్రిక. న్యాయం వైపు నిలిచి వాస్తవాలను ప్రజలకు వివరిస్తే ఎంతటి ప్రజా చైతన్యం వస్తుందనే దానికి ఆ ఉద్యమం మచ్చుతునక. నిజమేనండి, అప్పట్లో ఆ ఉద్యమం మంచి పేరు తెచ్చింది ఈనాడికి. నాడు నేడు ఏనాడు ఈనాడు ప్రజాపక్షమే. ప్రజల్ని రక్షిస్తూ నిరంతరం అక్షర యుద్ధమే. 50 ఏళ్ల దిగ్విజయ ప్రయాణం స్ఫూర్తిదాయకం, మంత్రి లోకేష్ గారు చెప్పారండి. ఇది ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై కొనసాగుతున్న సందిగ్ధత. ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులతో చర్చించిన సీఎం చంద్రబాబు. ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించి స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ స్థానానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో అధికార తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా, అభ్యర్థి ఎవరు అన్న విషయాల్లో సందిగ్ధత కొనసాగుతోంది. ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన తెదేపా, జనసేన, భాజపా ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలతో ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం మధ్యాహ్నం ఉండవల్లిలోని తన నివాసంలో సుదీర్ఘంగా చర్చించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ విజయ అవకాశాలు ఎలా ఉంటాయి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో ఎంతమంది తెదేపా వైపు మొగ్గు చూపుతారు వంటి అంశాలపై వారి అభిప్రాయ సేకరణ తెలుసుకున్నారు. పోటీపై జిల్లా ఎమ్మెల్యేలు, నాయకుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. జగన్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై వైకాపా తరపున గెలిచిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్లో చాలామంది తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, మొదటి 11 నెలలు తప్ప ఆ తర్వాత వారికి గౌరవ వేతనం కూడా ఇవ్వలేదని, సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత చాలామంది ఎన్డీఏ పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారని కొందరు నాయకులు తెలిపారు. నిజమే కదా మరి, చాలామంది ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ వైపు అయితే మొగ్గు చూపలేరండి. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలు కానీ, వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు కానీ అలాంటివి. జస్టిస్ దుర్గాప్రసాదరావుకు వీడ్కోలు, ఘనంగా వీడ్కోలు అంట. న్యాయ వ్యవస్థపై చెరగని ముద్ర వేశారని కొనియాడిన వ్యక్తులు. రిటైర్మెంట్ అంటే. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన, మాజీ ముఖ్యమంత్రి జగన్ ధ్వజం. సీతారామపురంలో హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబానికి పరామర్శ. వాళ్ళు దేని పరంగా కుటుంబంలో అంటే కుటుంబ గొడవలు కావచ్చు, వ్యక్తిగత ముఠాకక్షలు కావచ్చు, ఆ ముఠాకక్షల పరంగా ఏది జరిగినా సరే, ఆ హత్య జరిగినా ఏది జరిగినా అది కూటమి ప్రభుత్వం చేపిస్తున్నట్టుగా కలరంగిస్తూ వస్తున్నాడు జగన్మాయ. మాయా జగన్మాయ, ఇంకా ఈ శవరాజకీయాలు పోలేదా మాయా నీ దగ్గర? నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు జనాలు, నాకు తెలుసు.
తెలుగు జాతి డైరీ 50 ఏళ్లుగా నిత్యం ఉషోదయంతో సత్యాన్ని నినదిస్తూ నేడు స్వర్ణోత్సవం చేసుకుంటున్న ఈనాడు తెలుగువారి ఆరో ప్రాణం. ఇన్నేళ్లుగా పాఠకుల జేజేలు అందుకోవడానికి వృత్తిపరమైన విలువలే ప్రధాన ఆలంబన. ఇది ప్రజల పత్రిక అని యాజమాన్యం, ఇది మా పత్రిక అని పాఠకులు నమ్మినందువల్లే ప్రారంభమైన 4 నెలల్లోనే అత్యధిక సర్క్యులేషన్ గల పత్రికగా నిలిచి 46 ఏళ్లుగా ఆ మకుటాన్ని సగౌరవంగా నిలబెట్టుకుంటూ వస్తుంది. పత్రికా రంగ చరిత్రలో ఇది అరుదైన విషయం. ప్రత్యేక కథనం అండి ఈనాడులో ఇది, దీని గురించి, పత్రిక గురించి. సంద్రంలో దివ్యాంగుల సాహసయాత్ర. గజ ఈతగాడైన సముద్రంలో ఈత సవాలుతో కూడుకున్నదే. సముద్రంలో ఈత సవాలుతో కూడుకున్నదే. అలాంటిది చిన్నారులు, అందులోనూ ప్రత్యేక ప్రతిభావంతులు సంద్రంలో సాహసయాత్ర చేపట్టారు. Tamil Nadu sports development authority wave rider sports team ఆధ్వర్యంలో 15 మంది ప్రత్యేక ప్రతిభావంతులు ఏకంగా 904 కిలోమీటర్లు, సారీ 604 అనుకుంటా, 804 కిలోమీటర్ల దూరం ఈదేశారంట. బా సూపర్ కదా. దీర్ఘాయుష్మాన్ భవ. ప్రత్యేక కథనం. జైలు నుంచి సిసోదియా విడుదల. ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత, ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోదియా న్యాయస్థానంలో భారీ ఊరట లభించింది. మనీ లాండరింగ్ ముడిపడిన ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో 17 నెలలుగా తిహార్ జైల్లో ఉన్న ఆయన శుక్రవారం సాయంత్రం విడుదలయ్యారు. బెయిల్ పైన విడుదలయ్యారంట. అభివృద్ధి మూతమోగాలి ఓకే. వైకాపాకు ఆళ్ళ నాని రాజీనామా. వైకాపా సీనియర్ నాయకుడు, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని, కాళీకృష్ణ శ్రీనివాస్ అంట ఆయన పేరు, ఆ పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకోవడంతో రాజీనామా చేస్తున్నారని, దాన్ని ఆమోదించాలని శుక్రవారం ఆయన పార్టీ అధినేతకు జగన్మోహన్ రెడ్డికి లేఖ రాశారు. ఆళ్ళ నాని రాజీనామా అంటండి. చాలామంది ఇక ఖాళీ అవుతారు నాకు తెలిసి. రాష్ట్రంలో విత్తన కొరత లేదు, మంత్రి అచ్చెన్నాయుడు. ప్రభుత్వ పాఠశాలలపై ప్రజల్లో నమ్మకం పెంచాలి, పార్టీ సమీక్షలో మంత్రి నారా లోకేష్. నేడు ఎన్టీఆర్ భవన్కు తెదేపా అధినేత చంద్రబాబు. ఉపాధి కోల్పోయాం, మళ్ళీ మీరే ఆదుకోవాలి, సీఎం చంద్రబాబుకు ఆదివాసీ గిరిజనుల వేడుకోలు.
సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్కు హైకోర్టు షాక్, మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరణ. సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్కు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. కస్టడీలో చిత్రహింసకు గురిచేసి హత్యాయత్నం చేశారని తెదేపా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా గుంటూరు పోలీసులు నమోదు చేసిన కేసులో విజయపాల్కు మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. ప్రధాన వ్యాజ్యంపై విచారణకు ఈ నెల 20కి వాయిదా వేసింది. యాక్చువల్గా రఘురామకృష్ణరాజు కేసులో ఈయన ఒక ఎస్పీ విజయపాల్కు హైకోర్టు షాక్ ఇచ్చిందనే చెప్పొచ్చండి. ఎందుకంటే ఈయన ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముందస్తు బెయిల్కి అపీల్ పెట్టుకున్నాడు. ఎందుకంటే వీళ్ళు ఎలాగో వస్తారు చిత్రహింసలో, అంటే ఇతను చేసినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అది బయటకు వస్తే తనకు చెప్పకూడదు తప్పదు అనుకున్నాడేమో. ఎందుకంటే వైసీపీకి అంటకాగి మరీ రఘురామకృష్ణరాజుని జైల్లో చంపాలనే కుట్రలో భాగంగా ఈయన కూడా ఒక భాగస్థుడు అని చెప్పి చాలామంది అంటున్నారు. చాలామంది కాదు, సాక్ష్యాధారాలు కూడా చూపించారనమాట. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కథనాలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి కథనాలు ఏంటో చూద్దాం. అబ్బా సర్కారు డబ్బా అంట. ఆర్టీసీ కొత్త బస్సుల కొనుగోలు ప్రక్రియ అంతా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే. కానీ ఇదంతా తామే చేసినట్లుగా కూటమి ప్రభుత్వం బిల్డప్. 2023లో నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 1500 కొత్త బస్సుల కొనుగోలు ప్రక్రియ చేపట్టింది. టెండర్లు పూర్తి చేసి ఆర్డర్లు కూడా జారీ చేసింది. బస్సులు కూడా వచ్చేసాయి. వాటిని ప్రారంభించబడిన తర్వాత ఎంతలో ఎన్నికలు కూడా వచ్చి బ్రేక్ పడింది. అబ్బా ఏం చెప్పుకుంట్రీ, ఏం చెప్పుకుంట్రీ. తుంగభద్రలో అంచనాలకు మించి నీరు, పేరెంట్స్ టీచర్ సమావేశాలకు ప్రజాప్రతినిధులు. ఓకే. రాష్ట్రంలో 11 మంది ఐఏఎస్లు బదిలీ అంటండి. చంద్రబాబు లోకేష్లే ముద్దాయిలు, వారి తీరు వల్లే రాష్ట్రంలో శాంతి భద్రతలు చేయి దాటిపోయే ప్రమాదం. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు టీడీపీ నేతలంతా రెడ్ బుక్ అమలు చేస్తున్నారు. ఎవరైనా సరే పరామర్శించి రావాల. అంబేద్కర్ విగ్రహంపై దాడి సర్కారు పనే. ఇవాళ రేపో విగ్రహాన్ని ప్రభుత్వం కూల్చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. విగ్రహానికి కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలి. తొలగించిన మాజీ సీఎం పేరును తిరిగి ఏర్పాటు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకం చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కరిస్టులు, ప్రజాస్వామిక వాదులు, వైఎస్ఆర్సీపీ నేతల ఆందోళన. రాష్ట్ర వ్యాప్తంగా పెల్లుబికిన ఆగ్రహం. పచ్చమూక దాడిపై నిరసనల వెల్లువ. అబ్బా ఎక్కడ్రా అయ్యా. ఆమన్ కంచుపట్టు అంట. అమన్ కంచుపట్టు.
ఏది జరిగినా చంద్రబాబు లోకేష్లే. గతంలో నీకు భయపడి చాలామంది బయటికి రాలేదేమో. ఎంబీబీఎస్ సీటు ఇప్పిస్తానని మోసగించిన వ్యక్తికి జైలు. ఓకే. ఎన్నికల గుర్తుపై కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు. సిసోదియాకు బెయిలు. ఇదంతా మనం చదువుకున్నదే. బుద్ధదేవుకు అంతిమ వీడ్కోలు. చినికి చినికి గాలివాలుగా. ఓకే. సాక్షిలో ఇంకేం లేవండి. ఒకసారి ఆంధ్రజ్యోతి పత్రిక గురించి చూద్దాం. ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చింది? అమన్ అదిరన్. ఓకే. ఓరి దేవుడా, మద్యం అధికారి నడమంత్రపు సిరి. జగన్ పాలసీతో దండిగా పాపపు సొమ్ము. పరిహారం కోసం అమ్మవారి గుడికి 2 కోట్లు. కృష్ణా గుంటూరులో 50 ఎకరాల కొనుగోలు. హైదరాబాద్లోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారం. స్థిరాస్తులన్నీ బినామీ పేర్ల మీదే. విచారణ జరిపితేనే విషయం తెలిసేది. మద్యం స్కామ్ గురించి రాశారండి. ఇక చైతన్యం 2.0 అంట. నీకో దండం సామి. జగన్ తీరుతో వైసీపీ ముఖ్య నేతలు టాటా. వైసీపీకి ఆళ్ళనాని గుడ్ బై. మొన్న ధర్మాన, నిన్న పెండెం, నేడు ఆళ్ళ. అధినేత నిరంకుశ వైఖరిపై అసంతృప్తి. ఓటమి పాలైన ఆయన తీరు మారలేదని, గుర్రు తమను పట్టించుకోవడం లేదని ఆవేదన. ఇలాగైతే జనం లెక్క చేయరని ఆందోళన. వైసీపీలో ఉంటే భవిష్యత్తు ఉండదని ఇంకొందరు. కొన్ని చోట్ల పార్టీ కార్యాలయాల మూత, పలు నియోజకవర్గాల్లో చిరు హోటళ్లుగా మార్పు, కేంద్ర కార్యాలయము తాడేపల్లి నివాసంలోకి. రాష్ట్రం మీదుగా కొత్త రైల్వే లైన్. రాజ్యాంగ శిల్పి పేరుతో రాతోన్మాదం. అంబేద్కర్కు అపచారం అంటూ జగన్ పత్రిక రాతలు. విజయవాడలో 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం, రాజ్యాంగ నిర్మాత పేరుతో సమానంగా జగన్ పేరు, విగ్రహ ఆవిష్కరణ అంటూ ఆర్భాటం. జగన్ పేరు తొలగించిన ఆగంతుకులు. మంచిదేగా, జగన్ పేరుతో పనేముందే. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో క్రిమీ లేయర్ నో. కేంద్ర కేబినెట్ నిర్ణయం. మొదటి దశతో ఆపేస్తున్న ఏపీలో అపోలో సేవల విస్తరణ. ఏపీలో అపోలో సేవల విస్తరణ అంటండి. ఏం ధరించాలో ఎలా చెప్తారు? హిజాబ్ పైన నిషేధమా? బొట్టు తిలకంకు కూడా వర్తిస్తుందా? పేర్ల ద్వారా మతం వెల్లడవటం లేదా?
ఎత్తిపోతలున్న వలపోతలే. గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకంలో విద్యుత్ పరికరాల చోరీ. తుంగభద్రలో నీళ్లున్నా పంపులు నడవలేని దుస్థితి. స్వదేశానికి చేరుకున్న కోనసీమ మహిళ అంటండి దువ్వాడవారి కుటుంబ కథా చిత్రం. పరువు రోడ్డున పడుతుందని ఎమ్మెల్సీ శ్రీనివాస్ భార్య కుమార్తె ఆవేదన. పెద్ద ఈరోజు ఏం పెద్ద కథనాలు ఏం లేవు. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.